ఫోన్ రింగ్ అతను చూడవే లిఫ్ట్ హలో హాయ్ అక్క హౌ ఆర్ యు వల్లి నేను ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ అన్ అవర్ లో నేను ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది ఇంకో హాఫ్ అన్ అవర్ లో మేము ముందు త్వరగా లేచి రెడీ అవ్వండి అక్కా ఐ స్వీట్ చాలింగా ఎన్ని రోజులైంది నేను చూసేయ్ ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకి నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి అయ్యాయి మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నారు పోవే

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బాబా నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం సాంబార్ ఇడ్లీ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు ఏది మర్చిపోలేదే సాంబార్ ముందు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మందులు వచ్చింది కంపెనీద్దాం కబుర్లు చెబుదామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు చిత్తం రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ బాబా వన్ మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యుఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్ లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ సారీ సారీ ఏంటల్ ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఉండు నిప్ప అని చెప్తాను అక్క ఈ ఫోన్ పట్టుకోవా అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫుడ్

అక్క నువ్వు నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా నా ముందు నేను బావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని బావా తుప్పటి కప్పుకోవచ్చు కదా ఓకే బావా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు స్నానం షూట్ చేశారు ఇందులో స్నానం మాట్లాడరు ఏంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ అందే రెస్టారెంట్లో నీకంటే భావనకు నాకు ముందు పరిచయం అయి ఉంటే జెర్ఫినెట్గా పెళ్లి చేసుకునే తన్ననే ఆ మాట ఎందుకు అందో కానీ ఇక్కడ బాగా క్లికేసిందే హాఫ్ చాలు చెప్పడానికి కొంచెం అయినా సిగ్గుండాలి ఏదో బావ కదా అని సరిదాకా తన తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకొని లైఫ్ పాట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను సింపులే అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమ్మానా లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా నువ్వు టైంకి వచ్చావు ఒక్క నిమిషం

నువ్వుండగా దీన్ని ఎలా పెళ్లి చేసుకుంటారే ఒకవేళ నువ్వు చచ్చిపోతే బాబా అసలు నువ్వే మాట్లాడుతున్నావు ఆస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీయిస్తుందని అర్థమైంది ఇప్పుడు చెప్పవే నువ్వు చస్తావా నన్ను చంపమంటావా ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా చంపాడు ఏంటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి